జై శ్రీమన్నారాయణ. ఓం నమో వెంకటేశాయ. ఇప్పుడు మనం తెలుసుకోబోయేది ఒక మనిషిని మనిషిగా మార్చే కథ. అదేంటో ఇప్పుడు మనం చూద్దాం. ఐశ్వర్యవంతమైన జీవితం గడుపుతున్న ఆ రాజుకు ఎప్పుడూ అసంతృప్తే, నిరాశ, నిస్పృహలే, సంతోషం, ఆనందం ఏ కోశాన కూడా లేదు. దర్బార్లో పనిచేస్తున్న ఒక సేవకుడు హాయిగా ఆనందంగా ఆడుతూ పాడుతూ పనిచేస్తున్నాడు. రాజు అతన్ని అడిగాడు, ఇంత సంతోషానికి కారణం ఏమిటి అని అడగగా, రాజా, నాదేముంది, నేను సేవకుడిని, నా కుటుంబానికి గూడు, రెండు పూటల తిండి ఉంటే చాలు, అంతే కదా. ఈ జవాబు రాజుకి సంతృప్తినివ్వలేదు. రాజుగారి వ్యధ విన్న ముఖ్య సలహాదారుడు, రాజా, అతను తొంభై తొమ్మిది సంస్థ సభ్యుడు కాడేమో, అది తెలుసుకోవడానికి ఒక సంచిలో తొంభై తొమ్మిది బంగారు నాణాలుంచి అతనింటి గుమ్మం ముందు పెట్టించండి అన్నాడు. మరుసటి రోజు బంగారు నాణాల సంచి చూసి దాని సేవకుడు ఇంట్లోకి తీసుకెళ్ళాడు. సంచి విప్పి ఆశ్చర్యం ఆనందంతో లెక్క పెట్టడం మొదలు పెట్టాడు. ఎన్నిసార్లు లెక్క పెట్టినా తొంభై తొమ్మిది నాణాలే ఉన్నాయి. వంద ఉండాలి కదా, కానీ తొంభై తొమ్మిది ఉన్న ఉన్నాయెందుకని దానికోసం ఇల్లంతా వెతికి వెతికి అలసిపోయాడు. ఒక్క ఆ ఒక్క నాణం కోసం ఇంకా కష్టపడ్డాడు. అలసిపోతూ కుటుంబానికి దూరమై సంతోషంగా పనిచేయడం కూడా మర్చిపోయాడు. రాజు ఈ పరిణామానికి కారణం ఏమిటని సలహాదారుని అడిగాడు. ఇప్పుడు ఆ సేవకుడు తొంభై తొమ్మిది సంస్థ సభ్యుడు అయ్యాడు. సుఖంగా ఆనందంగా ఉండటానికి తగినంత ధనం ఉన్నా ఇంకా ఎక్కువ కావాలని ఆరాటపడుతూనే ఉంటారు. తొంభై తొమ్మిది ఉన్న ఆ ఒక్క దానికోసం తన ఆనందాలన్నీ కూడా కోల్పోయాడు. పేదరికంలో ఉన్నా సంతోషంగా ఉండొచ్చు. ఇంకా కావాలని అత్యాశ దుర్భరమైన జీవితానికి కారణం. జై శ్రీమన్నారాయణ.